ఇప్పటి వరకు సేకరించిన రాజనాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కురువ రెండు intiperlu, రెడ్డి ఐదు intiperlu, కమ్మ రెండు intiperlu, కాపు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన రాజనాల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu కాలేటి, కురువ, రాజనాల గోత్రం. intiperu గుమ్మిరెడ్డి, రెడ్డి, రాజనాల గోత్రం. intiperu గొట్టిపాటి, కమ్మ, రాజనాల గోత్రం. intiperu గొట్టెపాటి, కమ్మ, రాజనాల గోత్రం. intiperu పంచేటి, రెడ్డి, రాజనాల గోత్రం. intiperu పట్లుపాటి, రెడ్డి, రాజనాల గోత్రం. intiperu పొట్లపాటి, రెడ్డి, రాజనాల గోత్రం. intiperu బండి, రెడ్డి, రాజనాల గోత్రం. intiperu బీర, కురువ, రాజనాల గోత్రం. intiperu ముత్యాల, కాపు, రాజనాల గోత్రం.